Hello everyone, welcome back to my channel. ఈ సండే స్పెషల్గా లంచ్ ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఎక్కువ శ్రమ ఏం లేకుండా ఈజీగా చేసుకోగలిగే వెజిటేబుల్ రైస్ అండ్ అలాగే mushroomcurry రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. వెజ్ లవర్స్కి అయితే ఈ కాంబినేషన్ పక్కాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. మీరు ఎప్పుడు ట్రై చేయకపోయి ఉండుంటే డెఫినెట్గా ఈసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోతుంది. సో వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ వచ్చేసి వెజిటేబుల్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ one and half glass rice తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని సోక్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు పొటాటో, ఒక క్యారెట్ సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా ఒక ఆనియన్, రెండు టొమాటోస్ను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి ఈ విధంగా కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని పేస్ట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని వేయటం వల్ల రైస్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇంకా కొంచెం జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి ఒక నిమిషం పాటు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న పొటాటో ఇంకా క్యారెట్ పీసెస్ని కూడా వేస్తున్నాను. ఆయిల్లో ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీకేమైనా వెజ్జీస్ ఇష్టమైతే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బీన్స్, క్యాలీఫ్లవర్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు ఉంటే. ఇప్పుడు కట్ చేసుకున్న టొమాటోస్ని కూడా వేసి కొంచెం సాల్ట్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టొమాటోస్ని కూడా సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇంకో నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా కూడా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను వన్ గ్లాస్ రైస్కి one and half glass water వరకు వేస్తాను.
ఇక్కడ one and half glass rice తీసుకున్నాను కాబట్టి టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసి ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేసి వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్ క్లోజ్ చేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోతుందండి. చూసారా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తక్కువ స్పైసీగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మష్రూమ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఫస్ట్ మష్రూమ్స్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఈ క్లీనింగ్ ప్రాసెస్కే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. మష్రూమ్ పైన ఒక లేయర్లా ఉంటుంది. ఈ లేయర్ని మనం తీసేయాలి. దాంతోపాటు తింటే హెల్త్కి అంత మంచిది కాదు. సో పైన స్కిన్ తీసేసి ఈ విధంగా టూ పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక టూ ఆనియన్స్, టూ టొమాటోస్, ఒక పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి, ఒక నాలుగు జీడిపప్పు కూడా తీసుకోవాలి. ఒక మిక్సర్ జార్లో అల్లం వెల్లుల్లి, జీడిపప్పు ఇంకా టొమాటోస్ వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్లా ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం కారం, ఇంకొంచెం సాల్ట్ కూడా వేసి మష్రూమ్స్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ ఫ్రై చేసుకునేటప్పుడు ఈ విధంగా వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ వాటర్ అంతా పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూసారా, వాటర్ కొంచెం తగ్గాయి కదా. ఇలా ఉండేటప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయ ఇంకా కరివేపాకు వేసి ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఇంకా వన్ స్పూన్ కారం కూడా వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు వేసాం కదా, క్యాషూనట్ వేయటం వల్ల కర్రీకి మంచి థిక్నెస్ అనేది వస్తుంది కాబట్టి జీడిపప్పు మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. ధనియాల పౌడర్ కూడా వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యే విధంగా ఒకసారి మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ కర్డ్ని కూడా యాడ్ చేసుకోవాలి. కర్డ్ని యాడ్ చేసి ఒక సెకండ్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మష్రూమ్స్ని వేసి మరొకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఇంకో టూ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే టేస్టీ మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ చపాతీలోకి కానీ, రైస్కి కానీ, దోశ కానీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే curry ready. Thanks for watching.